లబ్ధ ప్రతిష్ఠులైన వాళ్ళ మీద దుమారం దుమ్మెత్తిపోయడం ఒక కొంతమందికి హాబీ అయిపోయిందని. అయితే ఏంటనంటే ఇప్పుడు మనము మహాపురుషుల్ని కొంతమందిని చూసాం, మన కళ్ళ ముందే వాళ్ళ జీవితాలు మన ముందు నుంచే వెళ్ళాయి, వాళ్ళు విగత జీవులు అయిపోయినారు, కీర్తిశేషులు అయిపోయినారు, వాళ్ళు ఉత్తమమైనటువంటి స్థానంలోకి వెళ్ళారు. ఎంత ఉత్తమమైన స్థానంలోకి వెళ్ళారంటే కొంతమంది చరిత్ర సృష్టించారు. అటువంటి ఉత్తములను పట్టుకుని మీకు తెలియని వాళ్ళ జీవిత విశేషాలు, మీకు తెలియని వాళ్ళ జీవిత విశేషాలు అని వాళ్ళ మీద ఒక నెగిటివ్ ఫీలింగ్ వచ్చేలాగా, వాళ్ళు మేకని తిన్నారు, వాడు కోడిని తిన్నాడు, రేపు పొద్దున మనిషిని తిన్నాడు, చెవులకు కమ్మలు వేసుకున్నాడు, చీర కట్టుకున్నాడు, ఏంటిది ఏంటిది ఇవన్నీ వీళ్ళు చూసారా? నేను ఇట్లాంటివన్నీ చెప్పి ఏమవుతుందంటే, అయ్యో ఇలాగా మన నాయకుడు మన హీరో ఇటువంటి వాడా, ఇతన్నే మనం ఆరాధించి నిన్నాళ్ళు, అబ్బా వద్దురా బాబు అని అనిపించేలాగా చేస్తారు. వాళ్ళు మంచి జీవితం గడుపుకుని వెళ్ళారు, మంచి జీవితం గడుపుకొని వాళ్ళ సమకాలికులందరి చేత భేష్ అనిపించుకున్నారు, చరిత్ర సృష్టించారు, అద్భుతమైనటువంటి ఫలితాలను అందుకున్నారు. వాళ్ళని అలాగే ఉండనివ్వండి. మీకు వచ్చినటువంటి దుర్బుద్ధుల మూలంగా మీకు ప్రచారం కోసమని ఇంకొకళ్ళని గురించి నీచాతి నీచంగా చిత్రిస్తూ, ఈ నీచం ఎక్కడుంది, పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చునా అని వాళ్ళు పన్నీరు చల్లుకుంటున్న బురద చల్లేరండి వాళ్ళు. అది పన్నీర్లా కనిపిస్తే పన్నీరు బుడ్డిలో బురద వేసుకుని తింటాడు వాడు ఇది అని. ఎందుకనంటే కసి, వీళ్ళంత కాలేకపోయినారు. కాలేకపోతే కాదు, ఇప్పుడు ఎవరికో ఏదో ఉందని అసూయపడితే వీళ్ళు వాళ్ళంత కాదు కదా. కాబట్టి వీళ్ళకి ఎంత భగవంతుడు ఇచ్చాడో వీళ్ళు ఎంత చేసుకోగలరో అంతవరకు చేసుకోండి. అందుకని వాళ్ళ మీద దుమ్మెత్తిపోస్తే వాళ్ళ ప్రభావం అణిగిపోదు, వీళ్ళకు గొప్పతనం రాదు. తర్వాత కొన్నాళ్ళకి ఆవిడ చెప్పేది అబద్ధాలు అని చెప్పి తెలిసిందనుకో, అప్పుడు తెలుస్తుంది. ఒకసారి మా దగ్గరే ఒకసారి ఏంటంటే ఒక ఆయన సోల్ టెక్నాలజీ అని కనిపెట్టానని వచ్చాడు. మా దగ్గర రిటైర్ అయినాడు ఆయన, వచ్చాడు. సోల్ టెక్నాలజీ ఏంటనంటే ఆత్మల్ని పిలిచి వాళ్ళ చేత రాయిస్తాను, మీరు ప్రశ్న వేస్తే. ఒక అసిస్టెంట్ని తెచ్చుకున్నాడు. వాడు మహా గొప్పగా ట్రాన్స్లోకి వెళ్ళిపోయినట్లుగా ఇలా ఆత్మ రాయించినట్లే చెక్క బొమ్మలా కూర్చొని రాశాడు. తర్వాత వాడికి వీడికి ఏదో గొడవే ఉంది డబ్బుల విషయంలోనే, నువ్వు ఇంత రెమ్యునరేషన్ ఇస్తావు అనుకుంటే నేను చేశాను, నువ్వు లేదు నేను మానేస్తాను. ఆ తర్వాత వాళ్ళ మనవరాల్ని తెచ్చుకున్నాడు. ఆ అమ్మాయి ఏం చేస్తుంది, కొట్టేసి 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 రాస్తాను. అంటే సోల్స్కి నిశ్చితమైన అభిప్రాయాలు ఉండవా? తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారు ఏదో మాట్లాడారని మీడియంస్ అన్నాడు అని అంటే, జవహర్లాల్ నెహ్రూ గారు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదివాడు, నాకు తెలిసినంతవరకు మంచి ఇంగ్లీష్ అయింది. మీడియం దానికి ప్లూరల్ మీడియా అవుతుంది కానీ మీడియంస్ కాదు కదా. మరి ఈ భాష ఎట్లా వచ్చిందంటే బహుశా ఆస్ట్రల్ ప్లేన్లో ఇలాంటి భాష ఉందేమో అని చమత్కరించాడు ఆ సభాధ్యక్షుడు. ఇప్పుడు ఫస్ట్ స్టేజ్లో ఏంటనంటే అతడు తను చెప్పేది అబద్ధం అని అతనికి తెలుసు, మేము నిజం అనుకుంటున్నాం. ఎక్కడి నుంచి ఆత్మలు వస్తాయో, సినిమాలు అలాగా కట్టెలు ఊగుతాయో, చల్లగాలు వస్తాయో, ఏంటో ఊ అని సౌండ్స్ వస్తాయో అని. రెండో స్టేజ్ వచ్చేసరికి ఇంకొక ప్రోగ్రాంలో అతడు చెప్పేది అబద్ధం అని అతనికి తెలుసు, అతడు చెప్పేది అబద్ధం అని మాకు తెలుసు. ఎందుకనంటే తెలిసిపోయింది మాకు ఇదంతా నటన హంబకని. ఇంకా మూడో స్టేజ్ ఇంకొక ప్రోగ్రాం వచ్చినప్పుడు ఏమైంది, అతడు చెప్పేది అబద్ధం అని మాకు తెలుసు, కానీ అతను నిజం నమ్ముతున్నాడు. ఏమైంది, ఆ పిచ్చి అనేది వాడి మనసులో ఎవరినో పిచ్చివాళ్ళని చేయాలని ఆలోచించి ఆలోచించి చివరికి వాడే పిచ్చివాడైపోయాడు. కాబట్టి ఎవరి మీద దుమ్మెత్తి పోస్తే జరిగేది ఇదే, ఇంతకన్నా ఇంకేం కాదు. వాళ్ళు ఎవరినో అంటించాలని నిప్పంటిస్తే వాళ్ళ శరీరమే అంటుకుంటుంది, వాళ్ళ బట్టలే అంటుకుంటే వాళ్ళే కాలిపోతాయి. కాబట్టి ఎప్పుడు ఇతరులను విమర్శించి మీకు ఏమన్నా వాళ్ళకి చేతనైతే సహాయం చేయండి. అమ్మ ఇది కాదు మార్గం, అయ్యా ఇది మార్గం, ఇట్లా చేయండి, ఇట్లా చేయండి, ఇట్లా చేయండి. అబ్బే ఆ కెపాసిటీ మనకు లేదు, ఎందుకంటే మన వాళ్ళ గుమ్మం ఎక్కితే కదా. గాసిప్స్ అంటే ఇంత దూరం నుంచి అయినా ఊహించుకోవచ్చు, కానీ ఒకళ్ళు హెల్ప్ చేయాలంటే వాళ్ళు ఎదురుగా కూర్చోవాలి కదా, వాళ్ళతో మాట్లాడాలి కదా. మనకు ఆ శక్తి లేదే, తెలుసు వాళ్ళకి ఆ విషయం, మనకు ఆ అప్రోచ్ లేదని. అందుకని ఇలాంటివి చేసుకుని ఆహాహా ఆనందించుకుంటూ ఉంటారు. వీడి కెపాసిటీ ఎంత, వీడెంత, వీడు ఇట్లాంటివి చేసి ఉంటాడు మనకు తెలుసు. కానీ ఆనందిస్తున్నారు కొంతమంది. ఆనందించడం నీకేటో తెలిసింది అని అంటే కామెంట్స్ పెడుతున్నారు, ఆహా భలే చెప్పారండి, ఆహా భలే చెప్పారండి, నిజమా ఇలా జరిగిందా. ఇంకొకళ్ళ వంటింటి విషయాలు మీకు ఎందుకండి, మీ విషయాలు మీరు చూసుకోండి, మీరు ఎదగండి, మీ పిల్లల్ని భరించుకోండి, మీ పిల్లల్ని చక్కగా మంచి వాళ్ళకి తీర్చిదిద్దుకోండి. అంతేగాని ఇతరుల విషయాల గురించి పట్టించుకొని లేనిపోని తలకాయ నొప్పి పెట్టి ఎక్కడికక్కడ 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 సమాజాన్ని భ్రష్టు పట్టించే మార్గాలు మాత్రం చూడవద్దు. ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క ఇల్లు బాగైందనుకో సమాజం ఆటోమేటిక్గా బాగవుతుంది. నువ్వు పక్కింటికి వెళ్ళి సమాజం దిద్దక్కర్లే, నీళ్ళు నువ్వు దిద్దుకుంటే చాలు, సమాజం ఆటోమేటిక్గా అదే దిద్దబడుతుంది. అది కూడా వచ్చేసి ఎప్పుడు పక్కింటి వాళ్ళ మీదనే దృష్టి, పక్కింటి వాళ్ళ మీదనే దృష్టి. ఎంత దూరం అయితే అంత దృష్టి ఎక్కువ అవుతుంది. దూరదృష్టి వీళ్ళకి చాలా. ఎంత దూరదృష్టి అని అంటే మనకి ఎంత దూరంలో ఉంటే వాళ్ళ వ్యక్తిగత విషయాలు మనకు తెలిసిపోతుంది. పక్కింటి వాళ్ళ విషయాలు తెలియవు, మీ ఇంట్లో వాళ్ళ విషయాలు తెలియవు. కానీ ఎంత దూరంలో ఉంటే అంత వ్యక్తిగత విషయాలు తెలిసిపోతుంటాయి మనకు. అబ్బబ్బబ్బబ్బ మహాయోగుల కన్నా మించిపోయినారు వీళ్ళు. ఇటువంటి హంబకులు, ప్రేలాపనలు, పిచ్చి వేషాలు వేయొద్దు. ఇది ఎక్కడ ఏమవుతుందంటే కొంతకాలానికి ఇది పిచ్చి ప్రేలాపనలు. ఒక ఆయన పబ్లిక్లోకి వెళ్తే ఏమనేవాడంటే, ఒక అందమైన అమ్మాయి కనిపిస్తే ఆ అమ్మాయికి నాకు పరిచయం ఉంది, ఇంకొక అమ్మాయి కనిపిస్తే ఆ అమ్మాయికి నాకు పరిచయం ఉంది. సరే ఫ్రెండ్ చూశాడు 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 చూశాడు. ఒకసారి ఈయన భార్య ఒక ఏదో కూరగాయల కొట్టు దగ్గర కనిపిస్తే ఆ అమ్మాయికి నాకు పరిచయం ఉంది అన్నాడు. ఏమంటావు? నా భార్య. అబ్బే అట్లాంటి మరి నువ్వు ఇన్నాళ్ళు విమర్శించిన వాళ్ళంతా అట్లాంటి వాళ్ళ, దారుణమైన వాళ్ళని ఎవరు పడుకుని నీకు ముఖమాంది లేని వాళ్ళు కూడా ఆ అమ్మాయికి నాకు పరిచయం ఉందన్నారే, ఇప్పుడు నీకు తెలిసిందా?
అన్నాడు ఫ్రెండ్. అనంటే ఏంటనంటే ఇతరులందరూ చెడ్డవాళ్ళు, మనం మాత్రం మంచివాళ్ళం అనుకోవద్దు. ఎందుకనంటే ఆ సమాజంలో మీరు ఉన్నారు, మంచిదే. ఆ సమాజంలో కుళ్ళు అంటకుండా నువ్వు నిన్ను కాపాడుకుంటే మంచిదే. కానీ ఆ కుళ్ళు ఇంకొక రకంగా బయట పెట్టద్దు. శారీరకంగా కుళ్ళకపోయినా మానసికంగా కుళ్ళిపోతున్నారు కదా మీరు. ఆ మానసికంగా కుళ్ళు ఎంతమంది మనసును పాడు చేస్తుంది. శరీరం శరీరాన్ని పాడు చేస్తుంది, మనసు మనసును పాడు చేస్తుంది. కాబట్టి మనసు పాడైందంటే తొందరగా వ్యాపిస్తుంది. ఇది ఈ మనోదౌర్బల్యం అనేది తొందరగా వ్యాపిస్తుంది. శారీరక రుచికి మందు ఉంది కానీ మానసిక రుచికి మందు లేనే లేదు. కాబట్టి ఈ మానసిక రుచులు ప్రజల్లోకి వ్యాపింపజేయకుండా ఎక్కడికక్కడ కట్ చేసుకొని మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకుని మానసిక ఆరోగ్యాన్ని ఎప్పుడైతే నీలో పిచ్చి పిచ్చి థాట్స్ వచ్చాయో అప్పుడే నువ్వు గమనించుకోవాలి, నా దగ్గర మంచి ఆలోచన లేదు, నేను మానసికంగా ఒక రుగ్మతకు లోనైనాను అని ఆలోచించి ఎక్కడైతే నీకు ఆ అసహనం అనేది వస్తుందో ఆ అసహనానికి దూరంగా ఉంటే, కొన్నాళ్ళు దూరంగా ఉంటే ఏది మనల్ని ఏమీ చేయదు. అందులోనే వెళ్ళి అందులోనే దూరి మళ్ళీ దాని మూలంగా మనం బాధపడుతూ అప్పుడెప్పుడో ఒక ఆవిడ లబ్ధ ప్రతిష్ఠురాలు ఇంగ్లాండ్లో, ఇక్కడ కాదు, ఆవిడ కన్నీళ్లతో వేడుకున్నాను ఈ వీడియోగ్రాఫర్స్ నేను నా వెంట పడొద్దని, వాళ్ళు నా వెంట పడ్డారు అని. అంటే వాళ్ళు వాళ్ళ వెంట పడుతూ ఉండాలి, ఆ వెంట పడ్డానికి వీళ్ళు ఆనందిస్తూ ఉండాలి, చీపు అన్నట్టు దూరంగా ఉన్నట్లుగా నటిస్తూ ఉండాలి అని. ఇది నటన అవుతుంది కానీ నిజం కాదు. కాబట్టి వాళ్ళని దూరంగా ఉంచడమే ముఖ్యం, దూరంగా ఉంచినట్లు నటించడం కాదు ముఖ్యం. చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే సమాజ రుగ్మతలు ఒక్క రోజులో పోయేవి కాదు. మెల్లిమెల్లిగా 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 వీటిని కట్ చేసుకుంటూ పోవాలి. ఇప్పుడు సమాజం చెడిపోవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి, బాగుపడడానికి లేవు. కాబట్టి మనం చేయాల్సిందంటే సత్సంగం, గుళ్ళు గోపురాలు, మంచి మాటలు వినడం, మంచి ఆలోచనలు, మంచి ఆహారపు అలవాట్లు, మంచి ఆచారాలను డెవలప్ చేసుకోవడం, ఇంకొకళ్ళ మీద దుమ్మెత్తిపోకపోవడం. ప్రతివాడు ఇతరుని విమర్శించినంత మాత్రాన వీడు గొప్పవాడు కాదు, వీడు ఎదగాలి అంతే తప్ప పక్కవాడిని నేను బాగా చదువుకుంటే నేను ఫస్ట్ వస్తాను కానీ పక్కవాడి పుస్తకాన్ని చింపితే నేను ఫస్ట్ రాను కదా. కాబట్టి వీళ్ళని వీళ్ళు ఎదిగించుకుంటూ వీళ్ళ మీద ఆధారపడ్డ వాళ్ళని మంచి మార్గంలో పెడితే వీళ్ళ ఇల్లు బాగుపడుతుంది, తద్వారా సమాజం కూడా ఆటోమేటిక్గా బాగుపడుతుంది. ధన్యవాదములు.